అమ్మ పేరుతో ఓ మొక్క నాటాలి అని ప్రధాని నరేంద్ర మోదీ ఇచ్చిన పిలుపు మేరకు భాజపా నేతలు ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇందుకు పెదగంట్యాడ మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల వేదికైంది. నియోజకవర్గ భాజపా కన్వీనర్ కరణంరెడ్డి నరసింహారావు నేతృత్వంలో జరిగిన కార్యక్రమానికి జీవీఎంసీ డిప్యూటీ మేయర్ దల్లి గోవిందరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రకృతిని ప్రేమిస్తే అది సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇస్తుందన్న ప్రధాని సూచన ఆచరణ సాధ్యమైతే అన్ని ప్రాంతాలు సస్యశ్యామలమవుతాయన్నారు. అమ్మ పేరుతో మొక్క నాటాలనే ఆలోచన అద్వితీయమని పేర్కొన్నారు. పచ్చని చెట్లు నాటడం, వాటిని సంరక్షించడం బాధ్యతగా తీసుకోవాలి అని సూచించారు. మండల అధ్యక్షుడు పేర్ల అప్పారావు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో భాజపా జిల్లా కార్యదర్శి నాదెళ్ల జ్యోతి, దీనంకొండ కృష్ణంరాజు, ములకలపల్లి ప్రకాష్, నాగేశ్వరరావు, తులసీదాసు, మనోహర్, కృష్ణారెడ్డి, రామస్వామి, రాము నాయుడు తదితరులు పాల్గొన్నారు. కాగా పాఠశాల ఆవరణలో బాదం, జామ, మామిడి, వేప, కొబ్బరి మొక్కలు నాటారు.
మన దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారి ఆశీస్సులతో, ఆయన యొక్క సూచనలతో అమ్మ పేరు మీద ఒక మొక్క అనే ఒక మంచి కార్యక్రమం జరగబడుతుంది. ఈరోజు గాజువాక నియోజకవర్గం అరవై నాలుగో వార్డు గొడ్డోన ప్రా గొడ్డోనపాలెం స్కూల్ గ్రౌండ్లో జరుగుతున్నటువంటి ప్రోగ్రాంలో గాజువాక బీజేపీ సమన్వయకర్త అయినటువంటి సోదరులు కరణంరెడ్డి నరసింహరావు గారు, అలాగే బీజేపీ నాయకులు కృష్ణరాజు గారు అలాగే పాల్గొనడం జరిగింది. అయితే మోదీ గారు ఏ పని చేసినా కూడా కానీ ఏ ఒక సంచలనం ఉంటుంది. ఈరోజు ప్రజలకు అవసరం, ప్రతి ఒక్కరు కూడా మంచి ఆక్సిజన్ అందాలి, ప్రజల యొక్క ఆరోగ్యాలు బాగుండాలని చెప్పేసి మంచి ఉద్దేశంతో ప్రతి ఒక్కరు అమ్మ పేరు మీద ఒక మొక్క నాటితే మన దేశం అంతా కూడా చక్కగా పచ్చని పచ్చదనంతో చక్కగా అందరికీ కూడా మంచి శ్వాస అందే విధంగా ఉంటుందని చెప్పేసి ఒక మంచి ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇటువంటి కార్యక్రమం ఏర్పాటు చేయించి ఏర్పాటు చేయించినందుకు మండల అధ్యక్షులైనటువంటి అప్పర పేర్ల అప్పరకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా అటు మన సీఎం ముఖ్య మన చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కానీ అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ కూడా స్వాగతిస్తూ మన రాష్ట్రం కాదు మన దేశం మొత్తం అంతా కూడా ఇటువంటి కార్యక్రమం చేయడానికి అందరూ కూడా ముందుకు వస్తామని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you, thank you very much.
గౌరవ దేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు, అదేవిధంగా మా పార్టీ పెద్దల పిలుపు మేరకు అమ్మ పేరుతో ఒక మొక్క నాటే కార్యక్రమం గాజువాక అసెంబ్లీ నియోజకవర్గం గంగవరం మండల అధ్యక్షులు పేర్ల అప్పారావు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది గొడ్డివానిపాలెం ప్రాథమిక పాఠశాలలో. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరవ డిప్యూటీ మేయర్ గారు, మంచి స్నేహితులు శ్రీ దల్లి గోవిందరెడ్డి గారు, మరో ముఖ్య అతిథిగా ఈ యొక్క కార్యక్రమానికి, మొక్కలు నాటే కార్యక్రమానికి ఇన్ఛార్జిగా మా గాజువాకి వెస్ట్ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ ఉన్నటువంటి జిల్లా కార్యదర్శి గారు శ్రీమతి నాదెల్ల జ్యోతి గారు, అదేవిధంగా మా జిల్లా ఉపాధ్యక్షులు శ్రీ కృష్ణరాజు గారు. ఎందుకంటే పెద్దలు మాట్లాడినప్పుడే చెప్పారు, మనం పర్యావరణాన్ని పరిరక్షించవలసిన బాధ్యత ప్రతి భారతీయుడి పైన, మన అందరిపైన ఉంది. జూన్ ఐదవ తేదీన పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని జూన్ ఐదు నుంచి వచ్చే నెల పదిహేనవ తేదీ వరకు మొక్కలు నాటే కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. మరి అందులో భాగంగా ఈ కార్యక్రమం చేయడం జరిగింది. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు మొన్న ఐదవ తేదీ మన రాష్ట్రంలో కోటి మొక్కలు నాటి చరిత్ర సృష్టించడం జరిగింది. మరి మన పర్యావరణాన్ని పరి పరిరక్షించవలసిన బాధ్యత మన అందరిపైన ఉంది. చూస్తున్నాం, ఎండాకాలంలో ఇప్పుడు వేడి విపరీతంగా ఉంది. సిటీస్లో అయితే చాలా దారుణంగా మొక్కలు నాటడానికి కూడా ప్రదేశాలు దొరకని పరిస్థితి ఏర్పడింది. ఏ అయితే గవర్నమెంట్ స్కూల్స్, కాలేజీలు, మెడికల్ సంబంధించినటువంటి హాస్పిటల్స్, రోడ్డుకి ఇరువైపులా డివైడర్లోను ఖచ్చితంగా మనం మొక్కలు నాటితే మనం ఈ వేడిని తగ్గించవచ్చు. మనది ముఖ్యంగా గాజువాక పారిశ్రామిక ప్రాంతం, ఎక్కువగా పరిశ్రమలు ఉన్నాయి. దాని నుంచి వెలువడే కాలుష్యం, అదేవిధంగా ఈ యొక్క వేడిని తట్టుకోవాలంటే ఖచ్చితంగా ఎక్కువ శాతంలో మన గాజువాకలో మొక్కలు నాటాలి. మరి ఇంత చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు పేర్ల అప్పారావు గారు, మరి ఆయన కల్చర్ ఫౌండేషన్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తుంటారు. ఈ స్కూల్లో ఇక్కడ ఈ బౌండరీలు వేసినట్టు మొక్కలన్నింటిలో కూడా అప్పారావు గారు ఆ, ఆయన ఆధ్వర్యంలో వేస్తే డిప్యూటీ మేయర్ దల్లి గోవిందరెడ్డి గారు, మేమంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి కూటమి ప్రభుత్వం నాయకత్వంలో మా గాజువాక అసెంబ్లీలో ఆ, ఇరవై వార్డుల్లోనూ కూడా ఈ కార్యక్రమం వచ్చే నెల పదిహేను వరకు చేయడం జరుగుతుంది. దా మరి ఈ కార్యక్రమంలో తమ విలువైన సమయాన్ని కేటాయించి పాల్గొన్నటువంటి మా ముఖ్య అతిథులు శ్రీ దల్లి గోవిందరెడ్డి గారు, డిప్యూటీ మేయర్ గారికి, మా గాజువాక అసెంబ్లీ ఈ యొక్క కార్యక్రమానికి ఇన్ఛార్జ్ గారు, జిల్లా కార్యదర్శి గారు శ్రీమతి జ్యోతి గారికి, ఆ, పెద్దలు గా విశాఖ ఉపాధ్యక్షులు శ్రీ దేనికొండ కృష్ణరాజు గారికి, దాస్ గారికి, అందరికీ పేరు పేరున.